అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఎవరైతే విజయవాడ సిటీ సెంటర్ ప్రైమ్ లొకేషన్లో లో బడ్జెట్లో G plus one individual house కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఏలూరు రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో డెకట్లాన్కి ఫ్లిప్కార్ట్ గోడౌన్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ చూసుకుంటే ఈ హౌసేనండి మనకు సేల్కి వచ్చింది. ఇంటి ముందు కార్ అయితే కూడా పార్కింగ్ చేసుకోవడానికి ప్లేస్ కూడా ఉందండి. సో చూస్తున్నారు కదా, ఇంటి ముందు కూడా పెద్ద రోడ్డేనమాట, ట్వంటీ ఫీట్ రోడ్ అండి. సో ఈ హౌస్ అండి మనకు సేల్కి వచ్చింది. కింద డబల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేయించారండి. పైన కూడా డబల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయించారండి. చుట్టూ అంతా కూడా ప్రైమ్ లొకేషన్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, తక్కువ బడ్జెట్లో ఎవరైతే ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అయితే అవుతుందండి. సో ఇది సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ఇరవై నాలుగు, లోతు ముప్పై ఆరు అయితే ఉంటుందండి. మొత్తంగా తొంభై ఏడు గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట అండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం నలభై ఐదు లక్షల అరవై ఒకటి వేల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుండి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో ప్రకారంగా మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. సో తక్కువ బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీ బాగా యూజ్ అయితే అవుతుందండి, అసలు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.